శుభ మధ్యాహ్నం. Respected our correspondent Rajendra sir and managing director Sahasra madam and ముఖ్య అతిథులు డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు శర్వాణి మేడం గారు and dynamic lecturer, history lecturer Sadanandam sir గారు మరియు నరసింహన్న గారు ఇక్కడికి విచ్చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లల్ని ఆశీర్వదించడానికి వచ్చారు మీరు, చాలా సంతోషం మేడం, చాలా సంతోషం అన్న. సార్ డిగ్రీ కాలేజ్ లెక్చరర్ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో అందరూ కూడా boys keep quiet back side all of you. ఈరోజు ఇక్కడ ఇంత మంచి ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నందుకు మనందరం చాలా సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులు కాస్త బాధగా కూడా ఉండొచ్చు. సో ఏదేమైనప్పటికీ మనము పై చదువులకు వెళ్ళాలి కాబట్టి ఆ బాధను ఓర్చుకోవాలి. సో మన కాలేజ్ మోటివ్ అందరికీ తెలిసిందే, ఓకేనా? ప్రతి సంవత్సరం ప్రతిసారి మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేటటువంటి మనందరం కూడా పేద దిగువ మధ్యతరగతికి చెందినటువంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే మనమందరం కూడా. కాబట్టి రేపు 5వ తారీఖు నుంచి 6వ తారీఖు నుంచి స్టార్ట్ అయ్యేటటువంటి ఎగ్జామ్స్ని దృష్టిలో ఉంచుకొని కష్టపడి చదవాలి అని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏ విధమైనటువంటి డౌట్స్ ఉన్నా కూడా రేపటి నుంచి కూడా మీరు కాలేజీ కంపల్సరీ రావాల్సింది. సో మేమందరం కూడా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా క్లారిఫై చేస్తాం. అదేవిధంగా ఈటీ బాయ్స్కి రేపు మార్చిలో జేఎల్ఎం నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో ఆ జేఎల్ఎం నోటిఫికేషన్ దృష్టిలో ఉంచుకొని మీరు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. మనం కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితే ర్యాంకులు సాధించవచ్చు అనేది మన కాలేజ్ ఉద్దేశం.
బర్రెలు తాగినవన్నీ.
సో ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా చాలా ధన్యవాదాలు. మీ యొక్క పేరెంట్స్ కూడా thanks చెప్పుకోవాలి, ఎందుకంటే మిమ్మల్ని ఇంత చక్కగా రెడీ చేసి ఇక్కడికి పంపించారు. So thanks to all of you.